టీడీపీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ప్రతి రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకుందని విమర్శించారు వైసీపీ ఎంపీ Vijayasai Reddy. సిద్ధాంతం, నైతిక విలువలు లేని పార్టీ టీడీపీ అని ఆయన ఆరోపించారు. బీజేపీ లాంటి పార్టీ టీడీపీతో పొత్తు పెట్టుకోవడం చాలా వర్గాలను నిరాశకు గురి చేసింది అన్నారు. ఈ పొత్తు వల్ల వైసీపీకే మేలు జరుగుతుందన్నారు.
ప్రతి రాజకీయ పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అది కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, కమ్యూనిస్టులైనా, బీఆర్ఎస్ అయినా, లేకుంటే టీఆర్ఎస్ అయినా, ప్రతి రాజకీయ పార్టీతో, కర్ణాటకలో పార్టీ అయినా కూడా ప్రతి పార్టీతో పొత్తు పెట్టుకున్నటువంటి పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీ. ఒక సిద్ధాంతం కానీ ఒక నైతిక విలువలు కానీ లేనటువంటి పార్టీ, పాటించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీతో బీజేపీతో బీజేపీ దాని అటువంటి పార్టీతో అనుసంధానం కావడం, పొత్తు పెట్టుకోవడం అన్నటువంటిది చాలా చాలా సామాజిక వర్గాల్లో, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మైనారిటీస్ విషయంలో అది అభద్రతా భావాన్ని కలిగించిందన్నటువంటిది వాస్తవం. దీనివల్ల తెలుగుదేశం పార్టీయే నష్టపోతుంది కానీ వైఎస్ఆర్ పార్టీ లా లాభపడుతుంది, బీజేపీ కూడా కొంత లాభపడవచ్చు. కానీ తెలుగుదేశం పార్టీకి పూర్తిగా నష్టం.